హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన దర్శి మండల జయహో బీసీ సభలో పాల్గొన్న బీసీ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు బీసీల ఆత్మ బంధువని, జగన్ బీసీల ద్రోహి అని, గత ప్రభుత్వంలో బీసీల కోసం పెట్టిన ఎన్నో పథకాలను, రిజర్వేషన్లను జగన్ ముఖ్యమంత్రి అయ్యాక తీసివేశారని, బీసీలపై దాడులు చేయడం, అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయడం ఎక్కువయ్యాయని, ఈ ప్రభుత్వంలో బీసీలకు రక్షణ కరువయిందని, బీసీలు అభివృద్ధి చెందాలన్నా, పథకాలు, రిజర్వేషన్లు అమలు జరగాలన్నా, బీసీలకు రక్షణ కావాలన్నా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిందే. ఆ దిశగా మన బీసీలందరూ సమైక్యంగా కృషి చేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఉమ్మడి నాయకత్వంలోని అభ్యర్థులను గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు, పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి నీలిశెట్టి నారాయణ, పార్లమెంటు కార్యదర్శి అంకాల వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్ తల్లారి కోటయ్య, నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బారావు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ వల్లెపు నారాయణ, దర్శి మండల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పుప్పాల పాపారావు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కార్పొరేషన్లు అయితే ఇచ్చారు, కానీ వాళ్ళలో నిధులు లేవు. కనీసం కొన్ని కార్పొరేషన్లో కూర్చోవడానికి కుర్చీ కూడా లేని పరిస్థితి ఏర్పడింది. అంటే రాష్ట్రం ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉందో కూడా మీరు ఆలోచించాలి. ఎదురు తిరిగితే దాడులు, ప్రశ్నిస్తే అరెస్టులు, ఈ విధంగా రాష్ట్రం ఉంది. మీరు ఈ మధ్య చూసే ఉంటారు, పల్నాడు ఏరియాలో ఒక బీసీ కుర్రాన్ని హత్య చేయడం జరిగింది. అలాగే పదమూడు హత్యలు ఏమో జరిగినాయి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓన్లీ బీసీ నేతల్ని. అంటే అన్ని కులాలను అయితే ఇంకా చాలా మందిని చంపేస్తుంటాడు అతను, అది అతను నైజం. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్క బీసీ కార్యకర్త కూడా మనకి ఏ గవర్నమెంట్లో జరిగింది, మన గవర్నమెంట్లో జరుగుతున్న అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా దోహదపడి ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మనల్ని హింసిస్తుండో, మన పథకాలు ఏ విధంగా చెడగొడుతుండో అనేది కూడా అందరికీ తెలియపరచాలి. రెండోది, తెలుగుదేశం పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో తుని యనమల రామకృష్ణ గారికి ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చిన కీలక పదవి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే శాసనసభ స్పీకర్గా వేయడం జరిగింది. ఎస్సీకి చెందిన కావలి ప్రతిభా భారతి గారికి స్పీకర్ పదవి ఇవ్వడం జరిగింది. దేశానికి అత్యున్నతమైన స్థానంలో లోక్సభ స్పీకర్ పదవి గంటు మోహన్ చంద్ర బాలయోగి ఎస్సీకి ఇచ్చిన ఘనత కూడా మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే దేశానికి దశ దిశ అయిన రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేయడంలో కూడా ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి. ఏదైనా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, బీసీలు అభివృద్ధి చెందాలనుకున్నా, ఏం జరగాలన్నా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే అమరావతిలో వంద కోట్ల నిధులతో జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ జరగడం కూడా జరిగింది. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మనకి బేరీజు వేసుకుంటే ఈ మధ్య మొన్న శ్రీకాళహస్తిలో ఒక దాడి జరిగింది. రజక కుటుంబం ఒక మహిళ మీద కూడా దాడి జరిగింది. అంటే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే మాకు ఎదురు మాట్లాడకూడదు, ఏం చెప్పినా నేను పెట్టిన కుందేలు మూడు కాళ్ళు అనుకోవాలి, మూడు అనాలా రెండు అన్నారా వాడి మీద అరెస్టు. కాబట్టి ఎవరైనా కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించి బీసీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన భవిష్యత్తు బాగుపడాలనుకున్నా, సంక్షేమ పథకాలు అందాలి అనుకున్నా, మనం ముందుకు పోవాలనుకున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఎంతైనా అవసరం ఉంది మనకి. రాబోయే ఎన్నికల్లో అందరికీ ఒక్కొక్కరు డౌట్లు ఉన్నాయి, ఏ పార్టీకి సింబల్ వస్తుంది, దేనికి వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని. ఎవరికైనా ఇవ్వచ్చు. జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులతో ఎవరికి ఇచ్చినా కానీ మనందరం సమిష్టిగా పనిచేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మన పక్క వాళ్ళకు కూడా చెప్పుకొని రేపు రాబోతుంది మన మన ప్రభుత్వమే, దీంట్లో నో డౌట్ ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు. కాబట్టి మనందరం కూడా ప్రతి ఒక్క బీసీ సోదరులకు కానీ, మైనార్టీకి కానీ, ఎస్సీ సోదరులకు కానీ కూడా వివరించి రాబోయే ఎన్నికల్లో మనం ఏమేం చేయబోతున్నాం, ఏ విధంగా ముందుకు పోతున్నాం, ఈ మధ్య పెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఫ్రీ బస్ ఛార్జెస్ కావచ్చు, ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టబోతున్నాం. ఫుల్ మేనిఫెస్టో కూడా రావాల్సింది. కాబట్టి ప్రతి బీసీ సోదరులు కూడా ఆలోచించి రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరిని దోహదపాటు చేసి కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే తెలియపరుస్తున్నా. ఇప్పుడు రాబోయే అన్ని ఎన్నిక ఎలక్షన్స్ టైం దాదాపు ఎనభై రోజులు మాత్రమే ఉంది. ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా పదవి ఉంది అనుకోకుండా ప్రతి ఒక్కరు ఆ మీటింగ్లకు అటెండ్ కావాల్సిందే. వచ్చేటప్పుడు ఒకరినో ఇద్దరినో తీసుకొని రావాలా. ఏం జరిగింది అంటే అందరూ బీసీలు కాబట్టి నేను చెబుతున్నా, రాష్ట్ర వ్యాప్తంగా కేవలం బీసీల సభ ఎందుకు పెట్టారంటే ఈ రోజు మనం జనరల్ మీటింగ్లకు అందరూ వస్తూ ఉన్నాం. మన మీటింగ్ ఫేవరేంగా తయారైంది అనుకో, రేపు వాళ్ళు ఏమంటారు, ఏరా మీ బీసీలు లేతే బీసీలు అంటారు, బీసీలకు ముప్పై శాతం అంటారు, నలభై శాతం అంటారు, మా పెద్దపీట వేయలేదు అంటారు, చిన్నపీట వేసామంటారు అని క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కూడా మనం ఎవరికి ఇవ్వకుండా ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా నెక్స్ట్ ఎలక్షన్ నెక్స్ట్ మీటింగ్లకు కానీ ఎలక్షన్స్ కానీ ప్రతి ఒక్కరు దోహదపడి ఎక్కువ మందిని తీసుకొచ్చి సభను విజయవంతం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా అఖండ విజయంతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసే విధంగానే మనందరం తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు. జై హింద్.